వాటిల్లో ప్రేమ. మన గుండెల నిండా ప్రేమ ఉందనుకోండి, బాగా వినండి, గుండెల నిండా దేవుడు కుమ్మరించిన ప్రేమ ఉందనుకోండి, చెడిపోయిన వాళ్ళలో కూడా మనకు దోషాలు కనపడవు. ప్రేమ దోషములను కప్పుతుంది. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికో, హింసించడానికో, ద్వేషించడానికో మనం తొందరపడం. మనలో నిండి ఉన్న దేవుని ప్రేమ పోనీలే అని క్షమించడానికి ఇష్టపడుతుంది. ప్రేమ లైన్లో ఉంటే క్షమాగుణం లైన్లో ఉంటుంది. ప్రేమ తగ్గిపోయినప్పుడే తప్పులు బయటపడుతుంటాయి. ఎదుటి వాళ్ళని ప్రేమించలేకపోతున్నాం, ఎదుటి వాళ్ళని క్షమించలేకపోతున్నాం అంటే కొన్ని మనలో ఉండాల్సినటువంటి మూలకాలు తగ్గుతున్నాయి అని అర్థం. అర్థమైందా? ప్రేమ తరిగిపోయినప్పుడు క్షమాగుణం అనే బుద్ధి తరిగిపోయిద్ది. ప్రేమ తరిగిపోయినప్పుడు దయార్థ హృదయం అనేది తరిగిపోయిద్ది. ప్రేమ తరిగిపోయినప్పుడు సాటి మనిషిని ఆదరించటం అనేది తగ్గిపోయిద్ది. ప్రేమ ఒక్కటి తగ్గితే పొరుగువారిది నేను ఆశించొద్దు అనే సద్గుణం అనేది తగ్గిపోయి లోకుల సొమ్ము నాకు కావాలనిపిస్తుంటుంది. ఈజీగా అర్థం కావాలని చెబుతున్నా. స్తోత్రం. అర్థమైందా? ప్రేమ అనేది ఒకటి తగ్గితే పక్కాడి భార్య మీద మనసు కలుగుతూ ఉంటుంది. పచ్చిగా చెప్తున్నా. అదే ప్రేమ లైన్లో ఉందనుకో, పొరుగువాని భార్యను ఆశించే మనసు ఉండదు. చూడండి, ప్రేమేగా, రెండు అక్షరాలు ప్రేమ. ఈ రెండు అక్షరాల ప్రేమ కొంచెం తగ్గితే ఎన్ని తేడాలు వస్తున్నాయో చూడు. ప్రేమ నిండుందనుకో క్షమించగలుగుతాం. ప్రేమ నిండుందనుకో పోనీలే అనుకోగలుగుతాం. ప్రేమ నిండుందనుకో సాయం చేయగలుగుతాం. ప్రేమ నిండుందనుకో ఆదరించగలుగుతావు. ప్రేమ నిండుందనుకో ఇతరులకు సువార్త చెప్పగలుగుతావు. ఎందుకు? వాళ్ళ ఆత్మ నశించిపోకూడదు, వాళ్ళని నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి. ప్రేమ నిండుందనుకో ఇతరులది ఆశించవు, ఎందుకంటే నువ్వు వాళ్ళని ప్రేమిస్తున్నావు. ప్రేమ నిండుందనుకో అవసరమైతే నీకున్నది ఇతరులకు పెడతావు. ఆ ప్రేమ తరిగిపోయిందనుకో లోకుల సొమ్ముని నువ్వు ఆశిస్తుంటావు. సో ఇన్ని లక్షణాలు దేన్ని ఆధారం చేసుకొని ఉన్నాయి? ప్రేమ. ఇప్పుడు ఈ ప్రేమ అనేది ఒకటి తగ్గిందనుకో ఇక ఎన్ని లక్షణాలు తేడా పడుతుందో చూడండి. రక్తం ఒకటి తగ్గితే ఎన్ని రకాల రోగాలు కనపడుతున్నాయి అన్నట్టు. బ్రెయిన్ సమస్య వచ్చిద్ది, ఊపిరితిత్తుల సమస్య వచ్చిద్ది, గుండె సమస్య వచ్చిద్ది, నరాల సమస్య వచ్చిద్ది, చాలా సమస్యలు ఒక్క బ్లడ్ తగ్గితే.
అలాగా ప్రేమ అనేది ఒక్కటి తగ్గితే మనలో ఇన్ని రకాల విషయాల్లో మనం లాస్ అవుతాం, ఇన్ని రకాల విషయాల్లో బలహీన పడిపోతాం. ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటుంది అన్నమాట. అందుకని ఆయన ఏం చెప్పాడు? దయార్థ హృదయం పోనీయొద్దు, క్షమాగుణం పోనీయొద్దు, కనికరాన్ని పోనీయొద్దు, త్యాగబుద్ధిని పోనీయొద్దు అని ఈ మ్యాటర్లు ఏం చెప్పకుండా రెండే రెండు మొక్కలు, ప్రేమ తగ్గింది చూసుకో అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ తగ్గింది చూసుకో, ఆ ప్రేమ విషయంలో నువ్వు మారు మనసు పొందు. స్పష్టంగా చెప్పాడు, మారు మనసు పొందు.